అయితే మనలో ఉండవలసింది ఏంటంట? ప్రేమ, సంతోషం.
సంతోషము,
ఉందా మీలో సంతోషం? సంతోషం ఉందా మీలో? అడుగుతున్నాను ఇది నాను, సంతోషం ఉందా మీలో? ఎప్పుడొస్తుందా సంతోషం? ఎవరైతే హృదయ శుద్ధి కలిగి ఉంటారో వారు సంతోషంగా ఉంటారు. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారు సంతోషంగా ఉంటారు ఎల్లప్పుడూ. ఒకనొక దినాన్న ఒక అమ్మాయిని పాట పాడమని స్టేజ్ మీదకి పిలిచారంట. స్టేజ్ మీదకి పిలిస్తే పాట పాడతా వచ్చింది ఆమె. స్టేజ్ మీద పాట పాడతాకు వచ్చింది, కానీ ఏం పుట్టుకుంది ఆమెలో? భయం పుట్టుకుంది. పాట పాడతాకైతే వచ్చింది, అందరూ ఎలబట్టి వచ్చింది. భయం పుట్టుకుంది. ఆ మనుషులు అందరూ చూసింది, ఆ స్టేజ్ మీద ఉన్నది, ఈ స్టేజ్ కింద ఉన్న ఆ వందల మందిని చూసేసరికి, వేల మందిని చూసేసరికి ఆమెకి ఏమొచ్చింది లోపల? భయం, భయం పుట్టుకుంది. ఏ పాట పాడాలో ఏంటో తెలియనటువంటి పరిస్థితిలో ఆమె వణుకుపోతూ బిక్కు బిక్కులాడుతూ అటు ఇటు చూస్తా ఉంది. పాస్టర్ గారు అంటారు, అమ్మంటే అయ్యో కొంచెం పాడమ్మా పాడమ్మా ఈయన అంటారు. ముందున్న వాళ్ళు ఏంటమ్మా ఏంటి ఏంటి అక్కడ చూస్తావంటే పాడు పాడని ముందున్న వాళ్ళు అంటున్నారు. ఇంకా నాన్న పక్కన కూర్చుని ఏంటి చూస్తున్నావు పాడు అనేసరికి ఇంకేం తట్టుకోలేక ఈమె సంతోషం పొంగింది, సంతోషం పొంగిందని ఏడుస్తా పాడుతుంది. ఏం పొంగిందట? సంతోషం పొంగిందని ఏడుస్తూ పాడుతా ఉంది. ఆ పాడతాక మాత్రం పాడుతుంది, కానీ ఏముంది ఆమెలో? ఏడుపు ఉంది, సంతోషం లేదు, ఏడుపు ఉంది. ఏడుస్తూ సంతోషం పొంగింది, సంతోషం పొంగిందని ఎన్నిసార్లు అంటే ఏం ప్రయోజనం చెప్పండి? అలా ఉంది మన పరిస్థితి. ప్రేమ ఉండాలి మనలో. ఏముండాలి? తర్వాత సంతోషం ఉండాలి, తర్వాత సమాధానం ఉండాలి మనలో.
సమాధానం.
ఉందా సమాధానం మీలో? ఉందా సమాధానం మీలో ఎవరికైనా? నాకు సమాధానం కలిగి ఉన్నానంటే ఎవరితో నాకు ఎటువంటి మనస్పర్ధ లేదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏదో ఒక మూలన ఏదో ఒక భేదం, ఎవరితో ఒకరితో భేదం, ఎవరితో ఒక కొట్లాట, ఎవరితో ఒక కలహం, ఏదో ఒక విధంగా మనము భేదం కలిగి ఉంటాం. కానీ నిజంగా ఎప్పుడు కూడా సమాధానం మనము కలిగినటువంటి వారంగా లేము. మరి క్రిస్మస్ అంటే ఏ పండుగ అని చెప్పాను? సమాధానాల పండుగ అని చెప్పాను. ఎవరైతే సమాధానాన్ని కలిగి ఉంటారో, సమాధానానికి పుత్రులుగా ఎవరైతే ఉంటారో వారు మాత్రమే నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించగలుగుతారు, పొందుకోగలుగుతారు. బర్నబా ఉన్నాడు, అతనికి ఒక బిరుదు ఉంది. ఏంటి చెప్పండి ఆయనకున్న బిరుదు? బర్నబా గారికి ఉన్న బిరుదు ఏంటో చెప్పండి. అమ్మ చెప్పరేంటి? అడిగింది మిమ్మల్ని కదా. బర్నబా గారికి ఉన్న బిరుదు ఏంటో చెప్పండి అమ్మా. ఆ అమ్మా నేను బరబ్బా కాదమ్మా, బందిపోటు దొంగ అంటే బరబ్బా అనలేదు నేను, బర్నబా. అమ్మ కొంచెం తేడా ఉందని గుర్తుంచుకోండి. బరబ్బా వేరు, బర్నబా వేరు. బాబోయ్, బర్నబా తీసుకెళ్ళి బందిపోటు దొంగలు చేసేసారు. బాబు ఎంత మంచోడంటే ఆయన, అతను ఆస్తులంతా అమ్ముకుని తెగలమ్ముకుని అంత విశ్వాసుల కొరకు పంచిపెట్టేటువంటి వ్యక్తి ఆయన. ఆయన తీసుకెళ్లి బందిపోటు దొంగలు కలిపేస్తారా? అమ్మ కరప బరబ్బా వేరమ్మా, బర్నబా వేరు. బర్నబాకు ఉన్నటువంటి పేరేంటి, బిరుదేంటి చెప్పండి అమ్మా. మరి మాకు అంత చరిత్ర ఉంది, ఇంత చరిత్ర ఉంది అంటారు, కానీ మరి ఇదేనా చరిత్ర మనదే అమ్మా? ఉంటే నేను ఓకే అంటాను. మీరు ఒకవేళ అన్నారనుకో అది కరెక్ట్ అయితే నేను ఓకే అంటాను. నేను అంటలేదంటే అర్థం చేసుకోవాలి అంతే. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. చెప్పండి, బర్నబాకు ఉన్నటువంటి బిరుదు ఏంటో బైబిల్లో ఉంది. నేను బైబిల్లో లేని నేను ఏం అడగట్లే. చెప్పగలరా? ఇంకొకసారి అన్నారనుకో, నేను ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, పది సంవత్సరాలు అని చెప్తాను మీ సంగతి. పది సంవత్సరాలు క్రైస్తవులు అంటే ఇరవై సంవత్సరాలు క్రైస్తవులు అంటారు. మళ్ళీ ఒక బిరుదు ఏంటో తెలియదు పాపం. అతను ఎంత గొప్పోడు మనిషి బర్నబా. ఆయనకున్న బిరుదు ఏంటో తెలియదా మీకు? ఇప్పుడు దాకా చెప్పుకుంటూ వచ్చాను కదా. పోనీ నేను చెప్పకుండా ఏం అడగలేదు కదా, చెప్పి అడుగుతున్నాను కదా. ఆ సమాధాన పుత్రుడు అంటే ఆయన పేరు. బర్నబాకున్న బిరుదేంటి? సమాధాన పుత్రుడు. అంటే సమాధాన పరిచేవాడు, కొట్లాట పెట్టేవాడు కాదు. ఎలా సమాధాన పరిచాడు చెప్పండి? ఎవరెవరు సమాధాన పరిచాడు చెప్పండి అసలు. మరి ఇది లేదా? ఇది కూడా తెలీదా? పౌలుకి ఇశ్రాయేలీలకి మధ్య సమాధానం కుదిర్చాడు. పౌలుకి అపోస్తలుల మధ్య సమాధానం కుదిర్చాడు అతను బర్నబా. పౌల్ని స్వీకరించలేదు. ఎవరు? అపోస్తలులు పౌల్ని స్వీకరించలేకపోయారు. కారణం ఏంటి? అతను ఒక హింసకుడు, దూషకుడు, నరహంతకుడుగా ఉన్నాడు కాబట్టి పౌలు అతన్ని స్వీకరించలేకపోయారు. ఎవరు? అపోస్తలులు. ఆహా, అతన అన్నట్టుగా ఉన్నారు. అయితే ఈ బర్నబా అపోస్తలుడైన పౌలు తరపున, అపోస్తలుల తరపున వకాల్తా పుచ్చుకొని అపోస్తలులను ఈ పౌలును సమాధానపరిచి ఐక్యపరిచినటువంటి వ్యక్తి ఎవరంటే ఎవరో? బర్నబా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకనే బైబిల్లో బర్నబాకు ఉన్నటువంటి బిరుదు ఏంటంటే సమాధాన పుత్రుడు అని బిరుదు ఉంటారు. మీరు అపోస్తల గ్రంథాల్లో మీరు చదవండి, లేకపోతే తర్వాత ఈ మెసేజ్ అయ్యాక అడగండి చెప్తారు. నేను కూడా గుర్తు చేసుకోవాలి ఎక్కడంటే ఎక్కడ ఉందో ఎప్పుడో చదువు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనలో ఏముండాలమ్మా? మనం ఎలా మారాలి? ఒక్కొక్కరు ఎలా మారాలి మనం? సమాధాన పుత్రులుగా, సమాధాన పుత్రికలుగా మనం ఉండాలి దేవుని సన్నిధిలో. అప్పుడే సమాధానం అనేది సంఘంలో ఉంటుంది. లేకపోతే ఏమవుతాయో తెలుసా? చిన్నదానికి పెద్దదానికి ఏమవుతాయో చెప్పండి, చెప్పండి ఏమవుతాయి? విభేదాలు వస్తాయి, గొడవలు వస్తాయి, కొట్లాటలు వస్తాయి, అల్లర్లు వస్తాయి సమాధానం లేకపోతే. మరి యేసుక్రీస్తుకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండమని అపోస్తులైన పౌలు చెప్పింది ఎక్కడా ఉందా మరి మనలో? ఆయన అంతా విడిచిపెట్టుకుని మన కొరకు వచ్చి అటువంటి కార్యాలు ఆయన చేసినప్పుడు మనం ఏమి కూడా విడిచిపెట్టుకోకుండా క్రిస్మస్ చేసేసుకోవాలంటే నువ్వు ఏమి విడిచిపెట్టుకోకుండా ఎలా చేస్తావు క్రిస్మస్? నువ్వు ఎలా చేస్తావు నువ్వు క్రిస్మస్ ఏం విడిచిపెట్టుకోకుండా? ఈ దొంగతనాలు, వేశ్యాలు, ఈ అబద్ధాలు, మోసాలు, అసూయలు, అల్లర్లు, మత్తతలు, అల్లర్లతో కూడినటువంటి ఆటపాటలు, కక్షలు, గర్వం, అహంకారం, ఇవన్నిటిని మనం విడిచిపెట్టుకోకుండా క్రిస్మస్ శాంతి సమాధానం మనము పొందలేము, అనుభవించలేము. ఆ క్రిస్మస్ లో ఉన్న పరమార్థాన్ని మనము గ్రహించలేము, దాన్ని అవలంబించలేము కూడా. కాబట్టి ముందు మనం మారాలి. ఎవరు మారాలి అమ్మ? ఎవరు మారాలి? బయట ఉందా? ఎవరు మారాలి? దేవుని పిల్లలు మనం చెప్పుకుంటున్న మనం మారాలి. ఎలా మారాలి? ఎలా మారాలి? యేసు ప్రభులా మారాలి. ఎలా మారాలి? యేసు ప్రభులా మారాలి. అందుకని అన్నాడు, యేసు ప్రభునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండండి. యేసు ప్రభులా మారినప్పుడే నువ్వు దేవుని పుత్రుడువు, పుత్రికవు అవుతావు. అంతేగాని అలా మారకుండా మన ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ కూడా మనం దేవుని పిల్లలము కాలేమన్న సంగతి మీరు గుర్తుంచుకోండి. చదివండి అమ్మ గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి.
సమాధానం, దీర్ఘశాంతము, దీర్ఘ
సమాధానము, దీర్ఘశాంతం ఉందా? దీర్ఘశాంతం
ఉంది.
ఉందా? దీర్ఘశాంతం మనలో అమ్మ, మనలో దీర్ఘశాంతం ఉందా? ఏంటి ఎవరు మాట్లాడరేంటి? ఉందా దీర్ఘశాంతం? ఎవరన్నంటే తాసుబంధాలు వేసిపోతావు అంతే. నువ్వు ఇంత ఎత్తులు వేసిపోతావు. అప్పుడు దాకా ఇలా నేల ఉన్నదాను, నేల ఉన్నవాడు కాస్త ఎవరన్నా ఒక మాట ఆహా నన్ను అంత మాట అంటావా అని ఇంత లేచిపోతావు అనమాట. తాసుపాములు వేసుకున్నట్టే. మనం ఎలా ఉండాలో తెలుసా? తాసుపాములా కాదమ్మా. ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి మనము? వానపాముల్లాగా ఉండాలి. వానపాములు ఎవరన్నా చూసారా? ఎర్రలు అంటారు, ఎర్రలు. వాన వచ్చినప్పుడే వస్తాయి బయటికి. అంతవరకు కిందే ఉంటాయి. వాన వచ్చినప్పుడు మాత్రం బయటకు వస్తాయి. వానపాములాగా మారాలి మనం. అదే యేసు ప్రభు వారు చేసింది. ఆయన కూడా అలాగే మారాడు కాబట్టి, అలాగ అయ్యాడు కాబట్టి మీరు కూడా అలాగ అవ్వండి. తాసు పాములాగా పడగిప్పేసి ఆడేయకండి. ఒకవేళ ఇక్కడ అదేదో అంటారు కదా, పాము నాటించే నాగిని ఒక సౌండ్ ఉంటుంది దానికి బోర. ఆ సౌండ్ పెడితే ఎంతమంది ఆడేస్తారు నాగినిలా.
ఎంతమంది ఆడేస్తారు అంటే ఆ సౌండ్ అంటే బయట ఏదైనా కొట్లాట అనమాట. అటు పాములకైతే ఆ సౌండ్, అసలు వాస్తవానికి పాములు కూడా సౌండ్కి ఆడవు, అవి ఆ సౌండ్ వినపడవు కూడా వాటికి. ఎందుకో తెలుసా? పాములకి ఏముండవు అమ్మ, ఏముండవు? చెవులు ఉండవు. అసలు పాములకి చెవులు ఉండవు. మీరు అనుకుంటారంటే ఓహో ఇది బోర్ ఎలాగ ఊదేస్తా ఉంటే ఆ బోర్ సౌండ్కి అందులో పాము నాట్యం ఆడేస్తుందేమో, నాగిని డ్యాన్స్ చేసేస్తుందేమో అనుకుంటారు మీరు. అసలు పాములకి చెవులే ఉండవమ్మా. ఏముండవు? చెవులే ఉండవు, వాటికి వినపడవు. కేవలం అవి గ్రహించుకునేది ఏంటంటే శబ్ద తరంగాలు. అంటే శబ్ద భూమి మీద వచ్చే తరంగాలు ఉంటాయి చూడు, భూమి మీద ఉంటది అది. ఆ మన కాలు సప్పుడు, ఈ ఈ కాలు సప్పుడు ఆ అడుగుకి అంత లెక్క సౌండ్ వస్తుంది, అంత లెక్క వస్తుంది. ఇప్పుడు మీరు అక్కడ హెవీ లారీలు వెళ్తున్నాయి అనుకుంటాను మీకు అక్కడ రోడ్డు మీద వెళ్తుంటే మీకు ఏమవుతుంది చెప్పండి? అదురుతుందా లేదా? అలాగే మన సప్పుడు సౌండ్ కూడా వాటికి అదిరి అవి గ్రహించుకుంటాయి తప్ప కానీ వాటికి చెవులు మాత్రం లేవు. కళ్ళు కూడా మనకలా కనబడ వాటికి ఒక షేడు రెడ్డిస్, గ్రీనిస్, ఎల్లోయిస్ షేడ్లు కనబడతాం అంతే మనం. మీరు కొంతమంది ఎన్నో రకాలుగా అపోహలు కలిగి ఉన్నారు. ఆ తర్వాత విషయం పక్కన పెడదాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం కలిగి ఉండాలని మనం?
దీర్ఘశాంతం,
దీర్ఘశాంతం ఉందా మనలో? దీర్ఘశాంతం. దీర్ఘశాంతం ఉంటే ఏం రావు చెప్పండి? దీర్ఘశాంతం ఉంటే ఏం రావు? ఇంట్లో కొట్లాటలు రావు. ఎక్కడ? ముందు ఇంట్లోనే రావు, తర్వాత సంఘంలో రావు, తర్వాత సమాజంలో రావు, తర్వాత రాష్ట్రంలో రావు, తర్వాత దేశంలో కూడా కొట్లాటలు రావు. ఏముంటే, ఏం కలిగి ఉంటే? దీర్ఘశాంతము కలిగి ఉంటే. మన కొరకు యేసు ప్రభు వారు ఏం కలిగి ఉన్నారు అమ్మ? ఏం కలిగి ఉన్నారు? దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. కాబట్టి ఏం చేశాడు చెప్పండి? ఆయన కొట్టినా, తిట్టినా, హింసించినా, లేనిపోయిన మాటలు ఆయన అన్నా వాటన్నిటిని కూడా ఏం చేశాడు ఆయన? సహించుకున్నాడు. మహారాజులాగా ఆయన ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం కూడా ఓర్చుకోగలిగితే, సహించగలిగితే, నీ కుటుంబంలో నీకు ఏర్పడినటువంటి ఆ యొక్క కొట్లాటను బట్టి కానీ, లేకపోతే ఎవరన్నా నేను ఏదన్నా అంటున్నా, ఎవరన్నా తిడుతున్నా, ఎవరన్నా కొడుతున్నా, నువ్వు సహించగలిగితే, ఓర్చుకోగలిగితే నీ కుటుంబం పచ్చగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, సమాధానం కలిగి ఉంటుంది. ఒక సామెత ఉందండి, నేను ఒక చేతితో ఇలా కొట్టాను, వినపడుతుందా సప్పుడు? అమ్మ వినపడుతుందా సప్పుడు? అమ్మ ఒక చేతితో నేను ఇలాగ సప్పుడు ఏమైనా వినపడ్డదా మీకు? ఇప్పుడు ఇలాగంటాను, వినపడిందా? అంటే అర్థం ఏంటి? రెండు చేతులు కలిపితేనే ఏమొస్తాయంట? సప్పుడు వస్తుందంట. ఒక చేతితో అయితే రాదు. అంటే ఒకరు ఎవరన్నా తిడతా ఉంటే నువ్వు ఓర్చుకున్నావు అనుకో, అక్కడ కొట్లాట ఉండదు, మనస్పర్ధలు ఉండవు, విభేదాలు ఉండవు, ఏమి ఉండవు. అది లేక నువ్వు కూడా నన్ను మాట అన్నావు లేచిపోతే ఏమవుతుంది అక్కడ చెప్పండి? ఏమవుతుంది? కొట్లాటలు, విభేదాలు, గొడవలు, అల్లర్లు ఇవే ఏర్పడతా ఉంటాయి. కాబట్టి మనం ఏం కలిగి ఉండాలి దేవుని పిల్లలంగా? అమ్మ ప్రేమ, సంతోషము, సమాధానము, ఇంకా దీర్ఘశాంతము, దయాళత్వం.
దయాళత్వము, మంచితనం.
ఉందా మనలో ఎవరైనా దయాళత్వం?
అమ్మ ఉందా దయాళత్వం? ఎవరైనా మీ ఇంటికి వచ్చి అమ్మ అక్క కావమన్నారు, చేయకాలేదు ఎవరా చేయకాలేదు, పై ఇంటికి వెళ్ళా చూద్దాం అంటే అక్కడి నుంచి అటు వెళ్ళిపోతున్నాడు, ఇటు రాడు అన్నాడు. అంతే కదా. ఇప్పుడు పై ఇంటికి వెళ్ళరా చూద్దామంటే అర్థం ఏంటి? ఊరు బాబా అక్కడికి అటు నుంచి అటు వెళ్ళిపోరా, మళ్ళీ రాక రాడు రాడు. ఎందుకంటే ఇవి పెట్టే తల్లి కాదని తెలుసు ఆయనకి. పెట్టే తల్లి అయితే ఏదో కొంత ఇచ్చి పంపుతుంది, ఏదో ఉన్నది ఇచ్చి పంపుతుంది, ఏదో ఉన్నది పెట్టి పంపుతుంది. పెట్టేది కాదు కాబట్టి ఏమంది చెప్పు, ఏమంది? పైకి వెళ్ళరా కిందకి వెళ్ళరా అంటారు పెట్టేవాళ్ళు. పెట్టేవాళ్ళు అంటారు ఎప్పుడో తప్పుడు ఏదో ఒకటి ఇచ్చి పంపుతారు. కానీ పెట్టలేని వాళ్ళు మాత్రం చెయ్యి ఖాళీ లేదు, కాలు ఖాళీ లేదు అంటూ ఉంటారు. చెయ్య కాలు ఎందుకు ఖాళీ లేదమ్మా, నీకు పెట్టే మనసు లేక ఖాళీ లేదు అంటున్నావు. కానీ అదనమాట దయాళత్వం మనం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? దయాళత్వం. తర్వాత మంచితనం ఉందా మనలో?
మంచితనం.
అమ్మ ఉందా మంచితనం మనలో? ఎంత మంచోడో ఎంత మంచిదో అనే విధంగా మన జీవితాలు ఉన్నాయా? ఆహా, ఆమె నోరిప్పిందంటే చూడు నా సామిరంగా ఉంటుంది, కంపే కంపు. నేను నోరు కంప, మాటలు కంప అంటే నోరు కంపు కాదు, మాట నోరిప్పిందంటే అది అవును తక్కువ. ఆమె నోట్లో నోరెట్టవా పోయిపోయి నువ్వు, ఆమె నోట్లో లేదా అతని నోట్లో నోరెట్టవా పోయిపోయి నువ్వు అని అంటారండి కొంతమంది సామెతలు. ఇవన్నీ నేను చెప్పి కొంతమంది నోరిప్పాలంటే తట్టుకోలేరు అసలు. ముందే ఆ ముందే ఎవరి ముందు నిలబడలేరు అసలు. అక్కడ ఎవరు కూడా ఆ మాటలకి ఎవరు కూడా నిలబడలేరు. అలా ఉంటాయి కొంతమంది పరిస్థితులు. పైపెచ్చి ఏమన్నా బయట గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా మీరు? అమ్మ సంఘానికి వెలుపల ఉన్న వారి గురించి నేను చెప్పట్లేదమ్మా. నేను ఎక్కడున్న వారి గురించి చెప్తున్నాను? సంఘంలో ఉన్న వారి గురించి నేను చెప్తున్నాను. మార్చుకోవాలి. ఈ క్రిస్మస్ దినాల్లో అయినా మన హృదయాన్ని మార్చుకోవాలి, మన మనస్సు మార్చుకోవాలి, మన క్రియలు మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చుకోవాలి, మన తలంపులు మార్చుకోవాలి, మన బ్రతుకును మార్చుకోవాలి. అప్పుడే దేవునికి ఇష్టలుగా మనం మారుతాం. ఎప్పుడు మారుతాం దేవునికి ఇష్టలుగా? మన బ్రతుకును మార్చుకున్నప్పుడే దేవునికి ఇష్టలుగా మారుతాం. కానీ ఆ పాత నవి అదేంటంటే ప్రాచీన స్వభావాన్ని అలాగే కలిగి నువ్వు జీవిస్తుంటే నీ బ్రతుకు మారదు. ఎంతటికి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని క్రిస్మస్లు, ఎన్ని ఈస్టర్లు, ఎన్ని గుడ్ ఫ్రైడేలు వచ్చి పోయినా నీ మీద నుంచి నీ జీవితం మారదు, నీ బ్రతుకు మారదు. ఎప్పుడైతే నీ హృదయం మారుతుందో, ఎప్పుడైతే నీ మనస్సు మారుతుందో, అప్పుడు నీ జీవితం కట్టబడుతుంది, నీ ఇల్లు కట్టబడుతుంది, నీ నీ బ్రతుకు కూడా కట్టబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, యేసు అంటే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు? తన ప్రియ కుమారుని మన కొరకు ఈ లోకానికి కానుకగా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మనము రక్షణ పొందటానికి. ఎందుకు ఇచ్చాడు?
నిత్య జీవాన్ని పొందటానికి ఆయన యందు విశ్వాసము నమ్మిక ఉంచి ఉంచి ఏం కలిగి ఉండాలంట? ఆయన మనస్సు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి మనము? అమ్మ ఏం కలిగి ఉండాలి? ఆయన మనస్సు కలిగి ఉండాలి. ఆయన మనసుకు ఇటువంటి కొట్లాటలు విభేదాలు ఏమి అసలు లేవు. ఆయన పట్టించుకోడు కూడా. ఆయన దేవుడు అయ్యుండి కూడా నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ సిలువ పై నుంచి దిగిరా, మేము నమ్ముతాం. నువ్వు దేవుడు దేవుని కుమారుడు అయితే ఏమన్నారు? ఈ సిలువ పై నుంచి దిగి వచ్చే మేము నమ్ముతాం. ఎంత టెంప్టేషన్ అంతే, టెంప్టేషన్ ఆఫ్ the Christ అని ఒక సినిమా కూడా వచ్చింది. ఈ సినిమా సంగతి మనకి ఎందుకు? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభునకు కలిగిన మనసు మనం కలిగి ఉండాలి. తర్వాత ఏంటమ్మా?
విశ్వాసం.
విశ్వాసం ఉందా మనలో? అమ్మ ఇవన్నీ అడుగుతున్నాడు ఈ దినాన దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు. క్రిస్మస్ చేసుకుంటున్నారు కదమ్మా, చాలా సంతోషం. ఆయన అడుగుతున్న మాటలు ఇవన్నీ. మీరు క్రిస్మస్ చేసుకుంటున్నారు, నాకు చాలా సంతోషం. అయితే మీరు ఎలా చేసుకుంటున్నారు అన్నది అడుగుతున్నాడు ఆయన. ఎలా చేసుకుంటున్నారు మీరు? నా మనసు కలిగింది మీరు చేసుకుంటున్నారా, లేకపోతే మీ ప్రాచీన స్వభావాన్ని కలిగి మీరు చేసుకుంటున్నారా? నవీన స్వభావాన్ని ధరించి మీరు చేసుకుంటున్నారా? ప్రాచీన స్వభావంతో ఉండి మీరు క్రిస్మస్ చేసుకుంటున్నారా? ప్రాచీన స్వభావంతో ఉండి మీరు క్రిస్మస్ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనము లేదు. ఇల్లు గుల్ల, ఒళ్ళు గుల్ల, సంఘం గుల్ల తప్ప ఏమీ ప్రయోజనం లేదు. ఖర్చు పెట్టుకుని డీజేలు పెట్టుకుని, లేకపోతే సౌండ్లు పెట్టుకుని, టెంట్లు వేసుకుని, లైట్లు పెట్టుకుని, ఇది ఖర్చు తప్ప ఏమీ లేదు, ప్రయోజనం ఏమీ లేదు. ప్రయోజనం ఉందా? ఏమి లేదు ప్రయోజనం. దేవుడు దేనికి హర్షించడు. నువ్వు ఎంత లైటింగ్ పెట్టావో చూడడు, ఎన్ని టెంట్లు వేసావో చూడడు, ఎంత మంచిగా స్టేజ్ అలంకరించావో చూడడు, ఎంత పెద్ద స్టేజ్ వేసావో కూడా ఆయన అవేమి పట్టించుకోడు. ఏం చూస్తాడు? ఏం చూస్తాడు ఆయన? నీ హృదయం చూస్తాడు. నీ హృదయం చూస్తాడు ఆయన. అందుకనే యిర్మీయా గ్రంథంలో ఏమంటాడు? హృదయము అన్నిటికంటే మోసకరమైనది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిన్ను ఈ దినాన్న గ్రహించని చెప్తున్నాడు. ఈ దినాన్ని నువ్వు గ్రహించు. నీ హృదయం ఏ స్థితిలో ఉందో నువ్వు గ్రహించు. నీ మనసు ఏ స్థితిలో ఉందో నువ్వు గ్రహించు. గ్రహించుకొని ఇకనైనా మార్పులు పొంది నాకు కలిగిన మనసు నువ్వు నువ్వు కలిగి జీవిస్తే నిజమైన క్రిస్మస్ నీలో, నీ కుటుంబంలో, నీ ఇంట్లో, నీ జీవితంలో జరుగుతుంది. అప్పుడు నీవు బ్రతుకు మారుతావు, నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం మారుతుంది, నీ స్థితిగతులన్నీ కూడా మారుతాయి. అప్పుడు నేను నిన్ను దీవించగలుగుతాను, ఆశీర్వదించగలుగుతాను. నా శాంతి, నా సమాధానము, నా నెమ్మది నీకు ఇస్తాను అని ఆయన చెప్తున్నాడు. అందుకనే దేవదూతలు కూడా ఆ గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చిన తర్వాత ఆ రెండో అధ్యాయం లూకా రెండు పద్నాలుగో వచనంలో అంటే ఏమంటాయో తెలుసా? సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. నీకు సమాధానం కలగాలంటే, నీ కుటుంబంలో సమాధానం ఉండాలంటే, నీ ఇంట్లో సమాధానం ఉండాలంటే, నీ జీవితంలో సమాధానం ఉండాలి, నీ సంఘంలో సమాధానం, నీ సమాజంలో సమాధానం ఉండాలంటే నువ్వు ఆయనకి ఇష్టలుగా మారాలి. మనం ఎవరు ఎలా మారాలండి? ఆ తండ్రి అయిన దేవునికి ఇష్టలుగా మారాలి. ఎప్పుడు ఈ శరీర క్రియలన్నీ మన హృదయంలో ఉంటే, ఈ శరీర క్రియలన్నీ మన జీవితంలో ఉంటే ఆయన ఇష్టలుగా మారలేము. ఏం రావాలి మనలోకి? ఈ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకొని ఏ స్వభావాన్ని ధరించుకోవాలి? నవీన స్వభావాన్ని ధరించుకున్నప్పుడు అప్పుడు ఏమొస్తాయంట మనకి? ఆత్మ ఫలాలు మనకు వస్తాయి. ఏమొస్తాయి? ఆత్మ ఫలాలు మనకు వస్తాయి. ఏంటి ఆత్మ ఫలాలు? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆశనిగ్రహము, మంచితనము, విశ్వాసము, నిరీక్షణ, సాత్వికము, దీన మనసు. ఇవన్నిటినీ దేవుడు నీకు ఇస్తాడు. నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. అప్పుడు నుంచి నువ్వు దేవుని కుమారుడుగా, కుమార్తెగా మార్చబడతావు, మార్పు నొందుతావు. నిన్ను అంగీకరిస్తాడు. నిన్ను నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి యోగ్యులుగా, వారసులుగా చేస్తాడు. నిన్ను బట్టి ఆనందిస్తాడు, నిన్ను బట్టి సంతోషిస్తాడు. అప్పుడు చేసుకో క్రిస్మస్. ఆయన ఎంతగానో నిన్ను బట్టి సంతోషిస్తాడు, ఎంతగానో నిన్ను బట్టి ఆనందిస్తాడు. అటువంటి ఆనంద, సంతోష, సమాధానాలు నువ్వు పొందుకొని ఆ దేవునికి కూడా ఇచ్చేటటువంటి జీవితంగా నీ జీవితాన్ని మలుచుకొని మార్చుకొని మీరు నడవాలని నేను మనసారా ఆశిస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మన ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాస్తవానికి ఈ దినాన్ని నేను చెప్పాలనుకున్నది ఏంటో తెలుసా మీకు? చదివించాను కదా, నక్షత్రం అంటే ఒక్కొక్క క్యారెక్టర్ గురించి నేను చెప్పుకుంటూ వస్తున్నాను కదా. ఈ దినం నక్షత్రం గురించి చెప్దామని నేను ఆ మ్యాటర్ చదివించాను. మరి ఎందుకు దేవుడు ఇలా నడిపించాడు నన్ను? నేను చెప్పాలనుకున్న నక్షత్రం అక్కడ ఆగిపోయింది, మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరైనా ఒకరు ప్రార్థన చేయండి. ఈ మాటలు విన్నటువంటి వారు, పరితాపము నొందినటువంటి వారు, ఇక నుంచైనా నా జీవితాన్ని మార్చుకుంటాను, నా బ్రతుకును మార్చుకుంటాను, యేసయ్య అడిగేది ఇటువంటి జీవితం కాదు, ఈ ప్రాచీన స్వభావాన్ని కలిగి జీవించే జీవితం కాదు ఆయన కోరుకునేది, నవీన నవీన స్వభావాన్ని కలిగినటువంటి జీవితాన్ని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి నేను ఎక్కడి నుంచి అయినా నువ్వు మార్పు నొంది ఆయనకు కలిగిన మనసు కలిగి ఆయన వలె నేను జీవిస్తాను అని మారు మనసు తీ అటువంటి తీర్మానం తీసుకున్న వారు, ఈ వాక్యం విన్నటువంటి వారు ఎవరైనా ఒకరు ప్రేరేపితులు. ఆమె పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. పాస్టర్ గారు వచ్చి మన ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరిస్తే మంచిది. వీలైన వారు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వారు కానీ మోకాళ్ళ నొప్పులు అందరూ కూడా మోకరించండి. స్తోత్రం నాయన, పరిశుద్ధ ప్రేమ దేవ, మీకు వందనాలు తండ్రి. సర్వోన్నత సర్వాధికారి, మీకే స్తుతులు స్తోత్రాలు మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం దేవ. యేసయ్య మీకు స్తోత్రం తండ్రి నాయన. అవును ప్రభు మరి నాయన, ఈ సమయంలో నీ దాసుని ద్వారా మరి నాయన మాట్లాడిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అవును ప్రభు నాయన, మేము నాయన నిన్ను నమ్మిన రోజు నుంచి ప్రభు నాయన ఈ దినం వరకు కూడా ప్రభా మా జీవితంలో ప్రభా అనేకమైన క్రిస్మస్లు మేము చేసుకుని ఉన్నాం. కానీ ప్రభా నాయన నాయన మా మనసు మీకు ఇవ్వలేక నాయన తండ్రి నా లోకంలోనైనా లోక పద్ధతిలోనే మేము జీవిస్తున్నాము ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. మరి నాయన అటువంటి జీవితాలు మేము నాయన విడిచిపెట్టుకుని నాయన పాత జీవితాన్ని మేము విడిచిపెట్టుకుని నూతన స్వభావంగా మారడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను.